ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో హనుమంతుడి అనుగ్రహం కోసం మంగళవారం ఆలయంలో ఇవి సమర్పించి అనుగ్రహం పొందవచ్చు. హిందూ విశ్వాసం ప్రకారం మంగళవారం నాడు ఆరాధించడం ద్వారా హనుమంతుడు త్వరగా సంతోషిస్తాడు. తన భక్తులు కోరిన వరాన్ని ప్రసాదిస్తాడు. హనుమంతుడిని పూజించిన భక్తుడు జీవితంలో ఎటువంటి భయం ఉండదు అని అనుకుంటూ ఉంటాం కదా. ఈ వీడియో పూర్తి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సనాతన సంప్రదాయంలో శ్రీరామునికి అత్యంత భక్తుడైన హనుమంతుడి గురించి ఒక నమ్మకం ఉంది. ప్రతి యుగంలో భూమిపై ఉన్నాడని, ఎవరైనా తనను హృదయపూర్వకంగా పూజిస్తే వారి కోసం పరిగెత్తుకుంటూ వస్తాడని విశ్వాసం. చిరంజీవిగా భావించే హనుమంతుని ఆరాధనకు మంగళవారం శుభ ఫలితాలను ఇస్తుందని భావిస్తారు. మంగళవారం నాడు హనుమంతుడిని పూజించే భక్తుల కోరికలు రెప్పపాటులో నెరవేరుతాయని విశ్వాసం. హిందూ విశ్వాసం ప్రకారం మంగళవారం నాడు ఆరాధించడం ద్వారా హనుమంతుడు త్వరగా సంతోషిస్తాడు. తన భక్తులు కోరిన వరాన్ని ప్రసాదిస్తాడు. హనుమంతుడిని పూజించడం భక్తుడికి జీవితంలో ఎటువంటి భయం ఉండదు. ఎందుకంటే హనుమంతుడు ప్రతి క్షణం అతన్ని రక్షిస్తాడు. ఈరోజు మనం మంగళవారం రోజున బజరంగ బలిని పూజించే గొప్ప పరిహారం గురించి తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి ఆరాధన నియమాలు, ప్రాముఖ్యత. హనుమంతుని ఆరాధనలో దిక్కులకు చాలా ప్రాముఖ్యత ఉంది. సనాతన సంప్రదాయంలో దక్షిణముఖంగా ఉండే దేవుడిని పూజించడం వల్ల అశుభమైనదిగా పరిగణించబడుతుంది. అయితే బజరంగ బలిని పూజించడానికి అన్ని దిశలు ఉపయుక్తమే. భక్తులను కష్టాల నుండి రక్షిస్తాడని హిందువుల విశ్వాసం కూడా. అంతేకాదు, హనుమంతుడు దక్షిణ దిశలో ఉంటే అంటే లంకకు వెళ్ళడం ద్వారా తన శక్తులను గరిష్టంగా చూపించాడు. కనుక మంగళవారం రోజున హనుమంతుడిని దక్షిణాభిముఖంగా పూజిస్తే ఎటువంటి సంక్షోభమైనా అధిగమించవచ్చు. హిందూ విశ్వాసం ప్రకారం భగవంతుడు ఎక్కడ శ్రీరాముని స్తుతిస్తాడో అక్కడ హనుమంతుడు ఖచ్చితంగా అక్కడ ఉంటాడు. అటువంటి పరిస్థితిలో హనుమంతుడి ఆశీర్వాదం పొందడానికి ఆరాధనతో పాటు శ్రీరామునికి ప్రత్యేక పూజలు చేయండి. శ్రీరామచరిత్ మానస్ను లేదా సుందరాకాండను పఠించండి. హనుమంతుడు ఆనందం, శ్రేయస్సు, అదృష్టం కలిగేలా ఆశీర్వాదం పొందేలా మంగళవారం పూజలో తమలపాకును సమర్పించండి. హిందూ విశ్వాసం ప్రకారం తమలపాకును సమర్పిస్తే అతని జీవితంలో సుఖ సంతోషాలను ఇస్తుంది.
అలాగే ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఎల్లప్పుడూ ఆనందం, సంపద లభిస్తుంది. హనుమంతుని ఆరాధనలో సింధూరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అటువంటి పరిస్థితిలో మంగళవారం ఆంజనేయ స్వామిని ఆశీర్వాదం పొందడానికి సింధూరం సమర్పించి నువ్వుల నూనె కూడా సమర్పించండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న అంశాలన్నీ కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.